యాగం పర్రగా.
టీడీపీ మేనిఫెస్టో చూస్తే ఈరోజు అది పద్నాలుగులో కంట ఇంకా అసలు నమ్మశక్యంగా లేదు. ఇది పద్నాలుగులే వాళ్ళు అలా చేశారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాల కంట నాలుగింతలు ఈరోజు అదనపుగా ఈరోజు ఆర్థికంగా భారం పట్టే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి మేము ఎవరూ నమ్మలేము. అది కూడా నరేంద్ర మోడీ గారు కూటమిలో ఉన్న టీడీపీ కూటమిలో ఉన్న జనసేన కానీ నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళు ముగ్గురు కూడా ఫోటోలు ఉండవలసిన పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు నా ఫోటో పెట్టకండి, మీరు పెట్టిన అవాస్తవాలకి రేపు పొద్దున్న నాకు చెడ్డ పేరు వస్తుంది, మేనిఫెస్టోలో నా ఫోటో ఉండకూడదని మోడీ గారు చెప్పడం, ఎలాగా గెలలేని పార్టీ కోసం ఎందుకు అని చెప్పేసి మోడీ గారు కూడా ఒక వెనకడుగు వేయడం జరిగింది. తప్పకుండా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పథకాలు ఏదైతే ఇస్తున్నారో దాన్ని ఇంకా మెరుగైన పద్ధతిలో రేపు రానున్న ఐదు సంవత్సరాల్లో ఆయన ప్రజలకు అందజేసే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఆయనతో తోడుగా ఉండి ఆయన గెలిపించాలనే పట్టుదలతో ఉన్నారు. అలాగే వెస్ట్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను. తప్పకుండా మరి ఈసారి వెస్ట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది.